హాయ్, అందరికీ నమస్తే. ఇవాల్టి కథ ప్రేమ ఆప్యాయతలతో కూడిన కుటుంబం. ఈ కుటుంబం ప్రేమ ఆప్యాయతలతో నిండిపోయింది. అనగనగా ఒక చిన్న పల్లెటూరు. ఆ గ్రామంలో అందరూ వ్యవసాయం చేసేవారు. అదే ఊరిలో రామయ్య అనే వ్యక్తి ఉన్నారు. రామయ్య భార్య పేరు సీతమ్మ. వీళ్ళకి ఒక కొడుకు. రామయ్య సీతమ్మ కొడుక్కి పెళ్ళయింది. అతని భార్య పేరు సంధ్య. వీళ్ళకి ఒక కూతురు. కూతురు పేరు రాధ. రాధకి వాళ్ళ తాతయ్య నానమ్మ అంటే చాలా ఇష్టం. అలానే రామయ్యకి సీతమ్మకు కూడా తన మనవరాలు రాధ అంటే చాలా ప్రేమ. తనకి ఎన్నో కథలు చెప్తూ ఉంటారు. రామయ్య వ్యవసాయం చేసి కష్టపడి కొడుకుని బాగా చదివించాడు. కొడుక్కి జాబ్ కూడా వచ్చింది. మంచి అమ్మాయితో పెళ్లి చేశారు. జాబ్ కోసం కొడుకు కోడలు సిటీలో ఉంటారు. పల్లెటూరులో రామయ్య సీతమ్మ మాత్రమే ఉంటారు. వీళ్ళు ముసలివాళ్ళు కావడంతో వ్యవసాయం చేయకుండా ఇంటి పట్టునే ఉంటూ కాలక్షేపం చేస్తున్నారు. పండగలకి కొడుకు కోడలు మనవరాలు వస్తారు. అందరూ చాలా హ్యాపీగా గడుపుతుంటారు. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయాక భార్యాభర్తలు ఇద్దరే ఉంటారు కదా, రామయ్య సీతమ్మ కొంచెం బెంగగా ఉంటారు. మళ్ళీ ఎప్పుడు వస్తారా అని కొడుకు కోడలు మనవరాలు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు రామయ్యకి మనవరాలు బాగా గుర్తొస్తుంది. కొడుక్కి ఫోన్ చేసి చెప్తారు, మేము సిటీ రావాలనుకుంటున్నాం అని. కొడుక్కి చెప్పగానే సరే అంటాడు. నాన్న నేను టికెట్ బుక్ చేస్తాను అని చెప్తాడు. అలానే అనుకున్న ప్రకారమే టికెట్ బుక్ చేస్తాడు రామయ్యకి సీతమ్మకి. కొడుకు టికెట్ బుక్ చేసేసరికి రామయ్య సీతమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి బట్టలన్నీ సర్దుకొని బస్సు ఎక్కి సిటీకి అయితే వస్తారు. బస్ స్టాప్లో దిగుతారు. కొడుక్కి ఫోన్ చేస్తారు. కొడుకు వచ్చి తల్లిదండ్రులను తీసుకొని ఇంటికి వస్తాడు. తల్లిదండ్రులు రాగానే కొడుకు తల్లిదండ్రుల్ని ఎలా ఉన్నారమ్మా అని అడుగుతాడు. అందరూ కలిసి హాల్లో చక్కగా కూర్చుంటారు. రామయ్య సీతమ్మ తన మనవరాల్ని దగ్గరకు తీసుకుంటారు, ముద్దాడతారు. తర్వాత కొద్దిసేపు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. తన మనవరాలు తన బొమ్మలన్నీ వాళ్ళ తాత తాతయ్యకి నానమ్మకి చూపిస్తుంది. రాధా వాళ్ళ నాయనమ్మ తాతయ్య ఇద్దరు ఊరి నుంచి వచ్చేటప్పుడు రాధాకి ఇష్టమని అన్ని రకాల పండ్లు స్వీట్లు అయితే తీసుకొని వస్తారు. తను ఆడుకోవడం కోసం కొన్ని బొమ్మలు కూడా తీసుకొని వస్తారు. ఇలా మనవరాలతో కొద్దిసేపు ముచ్చట్లు చెప్పుకొని అలా కొద్దిసేపు విశ్రాంతి తీసుకుందామని గదిలోకి వెళ్తూ ఉంటారు. కోడలు కూడా అత్తగారిని మామగారిని చాలా బాగా చూసుకుంటుంది. రామయ్య సీతమ్మ కొద్దిసేపు రెస్ట్ తీసుకునే లోపు పాప అయితే కొద్దిసేపు ఆడుకుంటూ ఉంటుంది. అందరూ కలిసి భోజనం చేస్తారు. భోజనం చేసిన తర్వాత కొంతసేపు బయట అలా తిరిగి వద్దామని చెప్పేసి రామయ్యని సీతమ్మని తీసుకొని షాపింగ్కి అయితే వెళ్తారు. వాళ్ళకి కావాల్సిన బట్టలు అలానే వాళ్ళకి ఏదైనా తినడానికి కొనిచ్చి అందరూ కలిసి పార్కు వెళ్ళి తన మనవరాలైన రాధాతో కొద్దిసేపు టైం స్పెండ్ చేస్తారు. తల్లిదండ్రులు అలానే తాతయ్య నాయనమ్మలతో రాధ అయితే చాలా బాగా ఆడుకుంటుంది. అందరూ కలిసి కొన్ని ఫ్రూట్స్ అయితే తింటారు. రామయ్య సీతమ్మ ఇక్కడ ఉన్న రోజులు అందరూ కలిసి భోజనం చేస్తారు. రామయ్య సీతమ్మ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. ఎందుకంటే తన కొడుకు కోడలు మనవరాలతో టైం స్పెండ్ చేస్తున్నందుకు, అందరూ కలిసి తింటున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందరూ భోజనం చేసిన తర్వాత నైట్ కొద్దిసేపు ఒక గంట టైం కేటాయించుకొని అందరూ మంచిగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అందరూ కబుర్లు చెప్పుకున్న తర్వాత రామయ్య తన గదికి వచ్చి కొద్దిసేపు అలా రిలాక్స్ అవుతూ ఉంటాడు. తన మనవరాలకైతే కథలు చెప్తూ ఉంటాడు. రాధ కథలు చక్కగా విని హాయిగా నిద్రపోతుంది. రామయ్య చాలా సంతోషంగా ఉంటాడు. ఎందుకంటే తన కొడుకు కోడలు అలానే మనవరాలు భార్యతో కలిసి షాపింగ్కి పార్క్ వెళ్తారు. వాళ్ళకి కావాల్సిన బట్టలు కొడుకు కొనిస్తూ ఉంటారు. అలానే మనవరాలతో టైం స్పెండ్ చేస్తాడు. అందరూ కూడా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా రామయ్యకి చాలా సంతోషాన్ని ఇస్తాయి. అప్పుడే రామయ్య సీతమ్మ సిటీకి వచ్చి నెల రోజులు అవుతుంది. వాళ్ళకు తెలియకుండానే హ్యాపీగా గడిచిపోతాయి. ఈ నెల రోజులు కూడా కొడుకు కోడలు మనవరాలతో చాలా హ్యాపీగా సంతోషంగా గడుపుతారు. ఈ నెల రోజులు కూడా అందరూ కలిసి మాట్లాడుకునేవాళ్ళు, కొద్దిసేపు టైం స్పెండ్ చేసుకునేవాళ్ళు, అలానే అందరూ కలిసి బయటికి వెళ్ళేవాళ్ళు, సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉండేవారు, అందరూ కలిసి అన్నం తినేవాళ్ళు, ఇలా హ్యాపీగా గడిపేవాళ్ళు. నెల రోజులు కంప్లీట్ అయిన తర్వాత రామయ్య వాళ్ళ ఊరు వెళ్దామని డిసైడ్ అవుతాడు. కొడుకుతో చెప్పగానే కొడుకు టికెట్లు బుక్ చేస్తాడు. మళ్ళీ వాళ్ళ ఊరికి ప్రయాణం అవుతారు. వాళ్ళందరూ చాలా మంచిగా టైం స్పెండ్ చేసినందుకు రామయ్య సీతమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. రామయ్య సీతమ్మ ఇద్దరూ కలిసి వాళ్ళ ఊరైతే వచ్చేస్తారు. చాలా హ్యాపీగా సంతోషంగా వస్తారు. సిటీలో గడిపిన క్షణాలన్నీ భార్యాభర్తలు ఇద్దరూ మాట్లాడుకుంటూ ఇంటికైతే వస్తారు. రామయ్య సీతమ్మతో ఈ విధంగా అంటాడు, ఈ వయసులో మనకి ఇంకేం కావాలి, మన కొడుకు కోడలు మన మనవరాలు మనతో చాలా బాగా మాట్లాడారు, మన చాలా బాగా చూసుకున్నారు అని ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా మళ్ళీ పండుగ మళ్ళీ సంక్రాంతి పండుగకు వస్తారు కదా అని మళ్ళీ కొడుకు కోసం కోడల కోసం అలానే మనవరాల కోసం హ్యాపీగా ఎదురు చూస్తూ ఉంటారు. ఈ మధ్య కాలంలో వాళ్ళు సిటీలో గడిపిన క్షణాలన్నీ గుర్తు చేసుకుంటూ హ్యాపీగా గడుపుతారు. నిజమే కదా, రామయ్య అన్నట్టు ఆ ముసలి వయసులో పిల్లలతో సంతోషంగా గడపడం, పిల్లలతో హ్యాపీగా మాట్లాడటం కన్నా అంతకన్నా వాళ్ళకి ఇంకేం కావాలి. మన తల్లిదండ్రులు ముసలివాళ్ళు అయ్యారు అంటే, ముసలివాళ్ళు అంటే చిన్నపిల్లలతో సమానం. చిన్నపిల్లల్ని ఎలా చూసుకుంటామో పెద్దవాళ్ళని కూడా అలానే చూసుకోవాలి. పెద్ద వయసులో వాళ్ళని బాగా చూసుకోవడం అంటే వాళ్ళతో రెండు మాటలు మాట్లాడతాం, వాళ్ళతో ఒక ఐదు నిమిషాలు టైం స్పెండ్ చేయడమే కదా. అందుకే అన్నాను కుటుంబం, ఈ కుటుంబం ప్రేమతో ఆప్యాయతతో నిండి ఉందని. నిజమే కదా.
అందరి కుటుంబం ఇలాగే ఉంటే అందరూ హ్యాపీగా ఉంటారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.